బిందు శివతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. నాకు చాలా బాధగా ఉంది అన్న శివ మాటలకి ఎంగేజ్మెంట్ ఆగిపోయిందన్న బాధపడుతున్నావా, అప్పుడే నా ప్రేమని మర్చిపోయావా అంటుండగా భూమి అరెస్ట్ అయిన విషయం చెప్తాడు ఆ శివ. దాంతో అవునా, మా అన్నయ్య గగన్ అటువంటి వాడంటే నేను నమ్మను అని బిందు అంటుండగా, నేను ఫస్ట్ బావని అనుమానించాను, కానీ తర్వాత బావ బాధని చూసి అర్థం చేసుకున్నాను అని అంటూ ఉంటాడు శివ. కానీ మన ప్రేమని ఏం చేద్దాం, చెప్పినంత సులువు కాదు మర్చిపోవడం, మన ప్రేమకి ఎటువంటి ఎండింగ్ ఇద్దాం, హ్యాపీయా సాడా అని బిందు మాట్లాడుతుండగా వెనకాల నుండి వచ్చిన అపూర్వ ఆ మాటలన్నీ విని వినేసి ఓహో ఎటువంటి ఎండింగ్ ఇవ్వాలని చూస్తున్నావా అని అంటుండగా వెనకాల నుంచి అపూర్వ గొంతు విన్న బిందు ఫోన్ని భయంతో విసిరేస్తుంది. బిల్డింగ్ పై నుండి కింద పడిపోతుంది ఆ ఫోన్. దాంతో బిందు, ఎవడే వాడు చెప్పవే, నువ్వు ప్రేమిస్తున్న వాడెవడో చెప్పవే, ఈ రోజుల్లో నా చేతుల్లో నువ్వు చచ్చిపోయావు అంటూ బిందు చెంపలు వాయిస్తూ కిందికి లాక్కొస్తుంది అపూర్వ. మరోవైపు భూమిని ఇంట్రాగేషన్ చేస్తూ ఉంటాడు సూర్య. చెప్పండి, మీకు మీ భర్త అంటే చాలా ఇష్టమని మీరు మీ భర్త చేస్తున్న డ్రగ్స్ కేసుని మీ పైన వేసుకున్నారు అంటూ ఉండగా, లేదండి, ఎటువంటి అనుమానం లేదు, చాలా రోజుల నుంచి నేనే ఈ వ్యాపారం చేస్తున్నాను, ఇప్పుడు దొరికిపోయాను అని భూమి ఆన్సర్ ఇస్తుంది. కానీ బయట మీకు మీ భర్త అంటే ప్రాణమని, అందుకే ఈ కేసు మీ మీద వేసుకున్నారని నాకు తెలిసింది. నేను చెప్పే చిన్న కథ వినండి. గోదావరి జిల్లాల్లో చాలా వరద వచ్చింది. ఒక కుటుంబం, భర్త, భార్య, చిన్న కూతురు, ముగ్గురు కలిసి ఉండేవాళ్ళు. ఊరు చాలా ప్రశాంతంగా ఉండేది. కానీ ఆ సంవత్సరం వర్షాలతో ఆ ఊరు మునిగిపోయింది. భర్త భార్యని బిడ్డని తీసుకొని ఈదుతూ ఒడ్డుకు చేరుకోవాలని చూశాడు. సగం ఈదాక ఆయన వల్ల కాక ప్రాణం బిడ్డని కాపాడుకోవడానికి భర్తని, నేను నా బిడ్డని కాపాడుకోవాలి అనుకుని భార్యని నీటిలోనే వదిలేస్తాడు. ఇక ఈదుతున్న నైంటీ పర్సెంట్ వచ్చాక ఆయన వల్ల కాక ఆయన ప్రాణం కాపాడుకోవాలని బిడ్డని కూడా వదిలేశాడు. ప్రాణం అంత గొప్పది. ఇప్పటికైనా మీరు చేసిన నేరం తెలుసుకొని మీ ఆయన ఈ కేస్ మీ మీదికి తోసేశాడని చెప్పి మాకు స్టేట్మెంట్ ఇవ్వండి అని అంటూ ఉండగా, సార్ నేను చెప్పేది వినండి, నేనే డ్రగ్స్ బిజినెస్ చేస్తున్నాను, మీకు కోపం వచ్చినా నేను కూడా ఒక రెండు చిన్న కథలు చెప్తాను వినండి. ఒక లేడి పిల్ల తన కూనతో అడవిలో వెళ్తూ ఉండగా పులి ఎదురు పడుతుంది. అప్పుడు చిన్న కూన పైన పులి దాడి చేయబోతూ ఉండగా ఆ లేడీ పులిని ఎదిరించి చిన్న పాపని పారిపోమ్మంటుంది. అప్పుడు పులికి లేడీ బలైపోతుంది, తన కూతుర్ని కాపాడుకుంటుంది. అలాగే నేను అడవిల్లో పెరిగిందాన్ని కదా సార్, ఇంకొక చిన్న మాట చెప్తాను వినండి. తండ్రి కొడుకు ఇద్దరు వెళ్తూ ఉండగా పులి కొడుకుపై దాడి చేయగా పులిని ఎదుర్కొని తండ్రి పులికి బలై కొడుకుని రక్షించుకుంటాడు. మీరు చెప్పిన కథ వాస్తవమే, నేను చెప్పిన కథ వాస్తవమే సార్. మీరనేది మనిషి తత్వం గుచ్చి, నేననేది ప్రేమ మనసు గుచ్చి సార్ అని అనగానే నీకు ఇలా చెప్తే వినపడదనుకుంటా అని అంటూ కానిస్టేబుల్స్ అని గట్టిగా అరిచి భూమిని లాఠీలతో కొట్టమని చెప్తాడు సూర్య. ఇక మరోవైపు సూర్యనే భూమిని కిడ్నాప్ చేశాడని తెలుసుకున్న గగన్ ఆవేశంగా సూర్య ఇంటికి వచ్చి సూర్య సూర్య అని గట్టిగా అరవడంతో సూర్య మెట్లు దిగుతూ వస్తూ ఉంటాడు. ఆవేశంగా అక్కడున్న ఫ్లవర్ వాజ్ని సూర్య మీదికి విసిరేస్తాడు గగన్. నవ్వుతూ తప్పించుకుంటాడు సూర్య. ఇక నవ్వుతున్న సూర్యాన్ని కొడుతూ ఉంటాడు గగన్. నా భూమిని నువ్వే కిడ్నాప్ చేసావు కదా అంటూ ఉండగా నవ్వుతూ ఉంటాడు సూర్య. ఏంట్రా ఎందుకు నవ్వుతున్నావు అంటుండగా నువ్వు కొడుతున్నా నేను నవ్వుతున్నానంటే నీకు అర్థం కావట్లేదా అని అడుగుతూ ఉంటాడు సూర్య. దాంతో షాక్ అవుతాడు గగన్. నా భూమి ఏం చేసిందిరా అంటుండగా నువ్వు నా శత్రువ్వి, నువ్వు నేను చెప్పిన పనులు చేయాలంటే నీ ప్రాణమైన భూమి నా చేతుల్లో ఉండాలి. ఇప్పుడు నీ భూమి నా చేతుల్లో ఉందిరా, నువ్వు నన్ను అడగాల్సింది కాలర్ పట్టుకొని కాదు కాళ్ళు పట్టుకొని అని సూర్య అనగానే వాట్ అంటూ ఇంకా కాలర్ గట్టిగా బిగిస్తాడు. ఏంట్రా నీకు నమ్మకం కుదరట్లేదా అని అంటూ ఒక వీడియో చూపించగానే అందులో లేడీ కానిస్టేబుల్స్ ఆ భూమిని లాఠీలతో కొట్టడం చూసి గగన్ షాక్ అవుతాడు. సూర్య విసిరేగానే గగన్ రెండు అడుగులు వెనక్కి వేస్తాడు. ఇక నా భూమి ఏం చేసిందిరా అని అడుగుతూ ఉండగా నేను చెప్పిన పని నువ్వు చెయ్యాలి కదరా అని అంటూ ఉంటాడు సూర్య. చేస్తాను, నా ప్రాణమైనా ఇస్తాను అని మోకాళ్ళపై కూలబడిపోతాడు సూర్య ముందు గగన్. నీ ప్రాణం నాకెందుకురా, నువ్వు ఇలా బాధపడుతుంటే నాకు ఫుల్ బాటిల్ తాగినంత కిక్కొస్తుంది అని అంటూ ఉంటాడు సూర్య. ఇక చేసేది లేక చెప్పరా ఏం చేయాలో అంటూ ఉండగా భూమి తమ్ముణ్ణి బాగా కొట్టి ఇంటి నుండి గెంటేయాలి అనగానే నేనెందుకు అలా చేయాలరా అని అడుగుతుంటాడు గగన్. అప్పుడు నేను చెప్పింది మాత్రమే చెయ్యాలి, క్వశ్చన్ చేసిన ఒక్క ఫోన్ ఫోన్ కాల్తో నీ భూమిని చంపేలా చేస్తా, భూమి శవం చూడాలనుందా అని అడుగుతుండగా సైలెంట్ అయిపోతాడు గగన్. రెండో కండిషన్ ఏంట్రా అని అడుగుతుండగా తర్వాత చెప్తాను అని అంటూ నేను మళ్ళీ టచ్లోకి వస్తానురా నువ్వు వెళ్ళు అని సూర్య అనగానే ఇక గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వన్ కండిషన్ గగన్, ఈ విషయం ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికి కానీ చెప్పినా నేను ఊరుకోను, భూమి నీకు దక్కదు అనగానే బాధగా వెళ్ళిపోతాడు గగన్. ఇక మరోవైపు బిందు ఎవరినో ప్రేమిస్తుందని శరత్చంద్ర ముందు బయటపెడుతుంది. ఇక బిందుని కొట్టడానికి చెయ్యెత్తుతాడు శరత్చంద్ర. భూమి గగన్ని ప్రేమించి ఇంటి పరువు తీసింది, ఇప్పుడు దీనివంతా అని అంటూ ఉండగా నేనున్నాను బావా చూసుకోవడానికి అంటూ ఉంటుంది అపూర్వ. ఆ ఫోన్ తీసుకురాపో అని గోరెంటాకుని అనగానే ముక్కలు ముక్కలైన ఫోన్ని తీసుకొస్తుంది ఆ గోరెంటాకు. ఇప్పటికే తప్పించుకున్నాను అనుకున్నావేవో, అస్సలు వీల్లేదు, వాడెవడో తెలుసుకున్నాక నీ పని చెప్తా అని వెళ్ళిపోతుంది అపూర్వ. బిందు భయంతో వణుకుతూ ఉంటుంది. మరోవైపు సూర్య అపూర్వకి కాల్ చేసి ఆట మొదలైంది అని చెప్పేస్తాడు. ఇక సూర్యని గెంటేసిన గగన్ని భూమి అపార్థం చేసుకుంటుందా? భూమి గగన్ ప్రేమని అర్థం చేసుకొని ఒక్కటవుతారా? బిందు శివ పూరిల ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఏమవనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.